Nagarjuna గారు నరేంద్ర మోడీ గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వాళ్ళిద్దరు కలిసిన ఒక ఫోటో కూడా వైరల్ అవుతుంది. దీనికి ఒక్కొక్కరు ఒక్కొక్క వెర్షన్. అసలు ఏమన్నా రాస్తారా స్క్రిప్ట్లు ఒక్కొక్కరు? నిజంగా చెప్తున్నా, మనకు తట్టవు ఇట్లాంటి ఆలోచనలు. సినిమా డైరెక్టర్లకు కూడా రావు, నిజంగా సినీ రచయితలకు కూడా తట్టవు. అంత పర్ఫెక్ట్ ప్లానింగ్స్ అనమాట. ఒక్క ఫోటో వస్తే బీభత్సమైన స్క్రిప్ట్, మళ్ళీ దాన్ని అది నిజమేనేమో అనుకునేంత లోతుగా ఎనాలిసిస్. ఇదేంటంటే ఫస్ట్ లైన్ చెప్తే కామెడీగా ఉంటుంది. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో బీజేపీ తరఫున నాగార్జున పోటీ చేస్తున్నాడు. ఎవడన్నా నమ్ముతాడు అసలు? ఆయన వందో సినిమాకి రెడీగా ఉన్నాడు. అసలు బీజేపీకి ఎప్పుడు జాయిన్ అయ్యాడు, ఎప్పుడు ప్రచారం చేస్తాడు, సినిమాలు ఎప్పుడు కంప్లీట్, అసలు బిగ్ బాస్ ఎప్పుడు పూర్తి చేస్తాడు? ఒకవేళ బిగ్ బాస్ ఉన్న టైంలోనే Jubilee Hills ఎలక్షన్ టైం ఉంటే ఏం చేస్తాడు? ఇక్కడ నుంచి వెళ్ళిపోతాడా? సో అసలు ఎందుకు పుట్టింది వార్త అంటే, మోడీని కలిస్తే ఎవరైనా సరే బీజేపీలో చేరతారనే ప్రచారం మనం గతంలో కూడా చాలామందిని చూసాం. మోహన్ బాబు గారు కలిసినప్పుడు అలాగే అన్నాడు, ఫ్యామిలీతో పాటు కలిస్తే. ఇంకెవరబ్బా, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ అమిత్ షాని కలిసినప్పుడు అలాగే అన్నారు. అండ్ నిన్న రీసెంట్లీ అల్లు అర్జున్ మన వాళ్ళ అమ్మమ్మ చనిపోతే, నానమ్మ చనిపోతే మోడీ గారు ట్వీట్ పెట్టారు, ఆయన కండోలెన్సెస్ తెలిపాడు. దానికి కూడా అవును, గతంలో బీహార్కి వెళ్ళినప్పుడు అంతమంది జనాలు వచ్చారు, అందుకే కావాలనే నేషనల్ అవార్డు కూడా అల్లు అర్జున్కే ఇచ్చారు, అల్లు అర్జున్ని పార్టీలో చేర్చుకోవడమే మోడీ లక్ష్యం అని చెప్పేసి మళ్ళీ వార్తలు రాశారు. ఇప్పుడు దీనికి విశ్లేషణ ఏంటంటేనంట, రేవంత్ రెడ్డి మీద నాగార్జునకి బాగా కోపం అంట. ఎందుకు? ఎన్కన్వెన్షన్ కూల్చేసినందుకు. సో ఆ ఎన్కన్వెన్షన్ని తిరిగి రాబట్టుకోవాలి అంటే జాతీయ పార్టీ అండదండలు ఉంటే బాగుంటుందని నాగార్జున గారు అనుకున్నట్టు, ఆ విషయానికై వెళ్ళి మోడీని కలిసినట్టు, జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో నన్ను నిలబెట్టండి, నా అక్కడ నా ప్రాపర్టీ చాలా కోల్పోయాను, నువ్వు నన్ను నిలబెడితే నేను దాన్ని కాపాడుకుంటూ వస్తాను అని చెప్పినట్టు, ఆయన ఓకే అన్నట్టు, ఈయన వెంటనే టికెట్ పట్టుకొని వచ్చినట్టు, జూబ్లీ హిల్స్ ఎలక్షన్లు నిల్చున్నట్టుగా వార్తలు. అసలు ఏమన్నా స్క్రిప్ట్లా చూడండి. అండ్ ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారి మీద నాగార్జున గారికి ఎలాంటి కోపం లేదు, అందుకే రేవంత్ రెడ్డి గారు నాగార్జునని ప్రత్యేకంగా ఆహ్వానించాడు. అలాగే నాగార్జున గారు కూడా రేవంత్ రెడ్డిని రెండు సందర్భాల్లో, ఒకటి ఆ రోజు సినిమా తరఫున మీటింగ్కి వెళ్ళినప్పుడు కలిశారు, పెళ్ళున్నప్పుడు కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పంపారు. సి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అందరూ ఫాలో అవుతారు as a citizen, but personal grudges ఎవరికీ ఉండవు అనేది ఈ సందర్భంగా తేలింది. అండ్ ప్రధానమంత్రి మోడీ గారికి ఎందుకు శుభాకాంక్షలు చెప్పారు అంటే, వీళ్ళ సంబంధించిన బంధువులు ఒకసారి మోడీ గారిని ఫోటో అడిగితే ఆయన పిలిచి ఇచ్చాడట. ఆ విషయం ఆయన గుర్తుపెట్టుకొని మళ్ళీ నాగార్జున గారికి చెప్పడం, ఒకసారి ఇలా జరిగింది అని. ప్రైమ్ మినిస్టర్ అంటే దేశంలో ఇన్ని ఉంటాయి, అట్లాంటిది ఒక చిన్న సిచ్యువేషన్ ఆయన గుర్తుపెట్టుకొని మరీ చెప్పడం అనేది చాలా గ్రేట్. సో దానికి ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యి ప్రధానమంత్రి గారికి ఒక బాధ్యతగా విషెస్ చెప్పాడు, అంతే. దీన్ని లోతుగా విశ్లేషించి రకరకాల విన్యాసాలు ప్రదర్శించి ఎవడి బుర్రకు వాడు పదును పెట్టి కొత్త కొత్త కథలు రాయాల్సిన అవసరం లేదు. Thank you so much.